అందరూ చూడండి, ఈరోజు ఇంకా కొత్త అంశం నేర్చుకుంటున్నాం మనము. ఇక్కడ రెండంకెల సంఖ్యలను మనము ఆరోహణ క్రమంలో పెట్టాలి. ఆరోహణ క్రమం అంటే ఏంది? తక్కువ నుంచి ఇక ఎక్కువ. ఇక్కడ ఏ నెంబర్స్ వస్తాయో చూద్దాం. సరే చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏం సంఖ్య ఇచ్చిన నేను? ఎనభై ఐదు. ఇది చెప్పండి,
డెబ్బై రెండు, ఇరవై తొమ్మిది, నలభై ఆరు, యాభై.
యాభై. Very good. మనం ఏం చేయాలి? అన్ని రెండు అంకెల సంఖ్యలే కాబట్టి పదుల స్థానంలో ఉన్న అంకెలను మనం పోల్చాలి. ఫస్ట్ పదుల స్థానంలో ఇక్కడ ఏముంది? ఎనిమిది. ఎనిమిది ప్లేస్లో పెట్టు. ఎనిమిది ఎనిమిది ప్లేస్లో పెట్టు. పెట్టినానా? సెవెన్ని సెవెంత్ ప్లేస్లో పెట్టండి జరు. ఓకేనా? నెక్స్ట్ అన్నీ అన్ని ప్లేస్లలో పెడదాం. ఇప్పుడు చూడండి అన్న, అన్ని పదుల స్థానంలో ఉన్నటువంటి నేను పోల్చిన. ఇక్కడ ఎనిమిది ఉంటే ఎనిమిది అక్కడ పెట్టేసుకున్నా, ఏడు పదుల స్థానం ఉంటే అక్కడ పెట్టేసిన, మూడు ఉంటే మూడు పెట్టేసిన, నాలుగు పదుల స్థానం ఉంటే దానికి అక్కడ పెట్టేసిన, ఐదు పదుల స్థానం ఉంటే అక్కడ పెట్టేసిన. క్లియర్గా చూడండి మీరు, ఈ పదుల స్థానంలో అంకెలన్నీ పైన పెట్టినా కదా, అన్నిట్లో చిన్నదేది? Very good. ఈ చిన్న మూడుని తీసుకొచ్చి ఏం చేస్తారు? ఇక్కడ అన్నిటికన్నా చిన్నదేడా? ఇక్కడ పెట్టండి. మూడుకు జోడి ఏముంది? ముప్పై తొమ్మిది. దాని పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న నాలుగు నెంబర్లలో చిన్నదేది? నాలుగు తీసుకోండి, ఇక్కడ నెక్స్ట్ స్థానంలో పెట్టేసేయండి. నాలుగు మరి జోడి ఏముంది ఒకట్ల స్థానంలో? ఆరు. నెక్స్ట్ ఉన్న మూడిట్లా లేదు చిన్నది? ఐదు తీసుకోండి. ఇక్కడ మరి ఐదుకు జోడి ఏముంది? సున్నా. అంటే యాభై వచ్చేసింది కిందికి. ఇంకా ఉన్న రెండిట్లా లేదు చిన్న ఉంది? ఏడు ఇక్కడికి వచ్చేస్తుంది. అంతేనా? చూడండి జాగ్రత్తగా. ఏడు జోడి ఏముంది నాన్న? డే అంటే ఒకట్ల స్థానంలో రెండు ఉంది, ఆ రెండు ఇక్కడ పెట్టేసేయండి. నెక్స్ట్ లాస్ట్ ఉన్నది ఒకటి, ఎనిమిది. ఎనిమిది లాస్ట్కి వచ్చేస్తుంది ఆరోహణ క్రమంలో. ఎనిమిదికి ఉన్న జోడి ఐదు. చూడండి ఆరోహణ క్రమం వచ్చిందా? ముప్పై తొమ్మిది కన్నా పెద్దది నలభై ఆరు, నలభై ఆరు కన్నా పెద్దది యాభై, యాభై కన్నా పెద్దది డెబ్బై రెండు, డెబ్బై రెండు కన్నా పెద్దది ఎన ఎనభై. ఇప్పుడు సింబల్ పెడతాం చూడండి జాగ్రత్తగా, అవే కిందికి దించేద్దాం. చూడండి జాగ్రత్తగా, అయిపోయింది. చిన్నదానికి ముక్కు పెట్టేస్తాం. చూడండి సింబల్ పెట్టినామా? ముప్పై తొమ్మిది కన్నా పెద్దది నలభై ఆరు, నలభై ఆరు కన్నా పెద్దది యాభై, యాభై కన్నా పెద్దది డెబ్బై రెండు, డెబ్బై రెండు కన్నా పెద్దది ఎనభై రెండు. అర్థమైందా?